Pawan Kalyan గారి గురించి ఎన్ని రకాలుగా ఎన్నో విషయాలు ఎన్నో సందర్భాల్లో ఈ మధ్య కాలంలో వైరల్ అవుతూ వచ్చాయి. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఆయన తీసుకుంటున్న చర్యలు కావచ్చు, ఆయన చేస్తున్న పనులు, విధి విధానాలు, ఆయన స్పందిస్తున్న తీరు ప్రతి ఒక్కరిని చేతులెత్తి మొక్కేలా చేయడం మాత్రమే కాదు, ఇతడు ఓ రాజకీయ నాయకుడు అని అనడం కంటే ఓ నాయకుడు అని చెప్పుకోవాలి. ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోతాడు అని చెప్పుకుంటున్నారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాల్లో ఒకటి మనలందరినీ బాగా ఆందోళనకి గురి చేసిన సంఘటన, ఆయన వ్యక్తిగత జీవితంతో కూడుకున్న సంఘటనే. పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు అయిన మార్క్ శంకర్ తాను వెళ్తున్న సింగపూర్ సమ్మర్ క్యాంప్ స్కూల్లో అగ్ని ప్రమాదం జరగడం, ఆ అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్ చిక్కుకున్నాడు అంటూ వచ్చిన వార్త అందరినీ కంగారు పెట్టేసింది. పైగా ఆ వార్త ఎంత పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసిందంటే ఏకంగా మన దేశ ప్రధాని అయిన నరేంద్ర మోడీ గారు కూడా కాస్తంత కంగారు పడిపోయి పవన్ కళ్యాణ్ గారి కొడుకు ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో స్వయంగా ఆయనే తెలుసుకున్న వైనం. అలా ఆ సంఘటనలో పవన్ కళ్యాణ్ గారు తన కొడుకు మార్క్ శంకర్ క్షేమంగా బయటపడటం, స్వల్పమైన గాయాలతో కోలుకున్నప్పటికీ ఆ తర్వాత ఆ సంఘటన పవన్ కళ్యాణ్ గారిని బాగా కుదిపివేసింది. అందుకే తన చిన్న కొడుకు విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఇంకొక సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకుని వార్తల్లోకి ఎక్కారు. అదేదో కాదండి, సింగపూర్లో చదువుకుంటున్న తన చిన్న కొడుకు మార్క్ శంకర్ ని అక్కడి నుంచి హైదరాబాద్ కి తీసుకువచ్చేశారట. హైదరాబాద్ లోనే the biggest top international schools లో ఒకటైన ఇంటర్నేషనల్ స్కూల్ ఆఫ్ హైదరాబాద్ లో తన చిన్న కొడుకు మార్క్ శంకర్ ని జాయిన్ చేయడం జరిగింది. ఇందుకు గాను ఈ మధ్య కాలంలోనే రీసెంట్ గా ఇక్రిసాట్ కు వెళ్లి ఇక్రిసాట్ అనుబంధమైన ఆ స్కూల్ క్యాంపస్ ని, స్కూల్లో టీచర్స్ ని, సబ్జెక్ట్ గురించి, ముఖ్యంగా స్టూడెంట్స్ సేఫ్టీ గురించి, అంతేకాకుండా పిల్లల గ్రోత్ గురించి, ఇలా అన్ని రకాల విషయాలు, కరిక్యులం గురించి మాట్లాడుకొని తన కొడుకుని ఆ స్కూల్లో జాయిన్ చేశారట. పైగా హైదరాబాద్ స్కూల్లో అయితే కొడుకు సేఫ్టీగా ఉంటాడని, పైగా తానే దగ్గరుండి చూసుకోవచ్చని, అందులోనూ ఈ స్కూల్లో చాలా టాప్ సెలబ్రిటీస్ పిల్లలు చదువుకోవడం, అంతేకాకుండా ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ కూడా ఈ స్కూల్లో చదువుకుంటూ ఉండడం వల్ల శంకర్కి కావాల్సిన అన్ని రకాల ఎక్స్పోజర్స్, యాక్టివిటీస్ కూడా ఉంటాయని పవన్ కళ్యాణ్ గారు అన్ని విధాలుగా ఆరా తీసి అన్ని విషయాలు తెలుసుకొని మరి ఈ మధ్య కాలంలోనే ఇక్రిసాట్కి వెళ్ళి అక్కడ టీచర్స్ తోనూ స్కూల్ మేనేజ్మెంట్ తో మాట్లాడి తన చిన్న కొడుకుని ఆ స్కూల్లో జాయిన్ చేశారు. ఇదిలా ఉంటే ఆ స్కూల్లో చదవడానికి స్కూల్ ఫీజు ఎంతో తెలిస్తే మనందరం నోరెళ్ళబెట్టవలసిందేనండి. ఇంటర్నేషనల్ స్కూల్ పైగా ఈ ఎన్జిఓ ఆర్గనైజేషన్ తో నడుస్తుంది అని చెప్తారు. కానీ ఈ స్కూల్లోని పిల్లలందరూ ఇంటర్నేషనల్ మరియు నేషనల్ వైడ్ స్టూడెంట్స్ మాత్రమే కాదు, సినీ సెలబ్రిటీల పిల్లలు ఎక్కువగా జాయిన్ అయ్యే స్కూల్. అందులోనూ మన Tollywood ఇండస్ట్రీలోని అల్లు అర్జున్ పిల్లలు, అంతేకాకుండా మహేష్ బాబు గారి పిల్లలు, ఇలా చాలా మంది స్టార్ సినీ హీరోల పిల్లలు ఈ స్కూల్లోనే చదువుకున్న వాళ్ళు. అలాంటి ఈ స్కూల్లో చదువుకోవాలి అంటే ఎలిమెంటరీ స్కూల్ అంటే ఎల్కేజీ నుండి ఫిఫ్త్ స్టాండర్డ్ వరకు చదువుకునే స్టూడెంట్ ఫీజు సంవత్సరానికి తొమ్మిది లక్షల పైమాటే.
అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. పైగా ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే ఈ స్కూల్లో అప్లికేషన్ ఫామ్ తీసుకోవడం అంటే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి దాదాపు లక్ష రూపాయల అప్లికేషన్ ఫామ్ తీసుకోవాల్సి ఉంటుంది. స్కూల్ ఫీజు, అంతేకాకుండా రిజిస్ట్రేషన్ ఫీజు, పైగా లంచ్, స్నాక్స్ అంటూ ఫీజు లక్షలు దాటిపోతూ ఉంటుంది. అలా పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు మార్క్ శంకర్ చదువుకునే స్కూలు సంవత్సరానికి దాదాపు పన్నెండు లక్షల పైమాటే అని చెప్పాలి. నిజం చెప్పాలి అంటే సినీ సెలబ్రిటీలు అవ్వడంతో వాళ్ళకి ఇన్ని లక్షలు అనేది పెద్ద విషయమేమీ కాకపోవచ్చు. అందులోనూ పవన్ కళ్యాణ్ గారికి మరీను. ఎందుకంటే ఎవరో ఎక్కడో కష్టాలు పడుతున్నారు అంటేనే తల్లడిల్లిపోయి ఏమాత్రం ఆలోచించకుండా వెనక ముందు చూసుకోకుండా లక్షల లక్షల విరాళాలు ఇచ్చే ఆయన తన సొంత కొడుకు విషయంలో ఆలోచిస్తారా? అస్సలు ఆలోచించరనే చెప్పాలి. కేవలం కొడుకు సేఫ్టీ గురించే చూసుకునే ఆయన లక్షలు పట్టి స్కూల్లో చదివించడం పెద్ద విషయము కాదు. ఇలాంటి నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ గారు ఇంకొకసారి తన కొడుకు విషయంలో తీసుకున్న సంచలనాత్మకమైన నిర్ణయం ఏంటయా అంటే సింగపూర్ నుంచి తన కొడుకుని హైదరాబాద్కి తీసుకొచ్చేసి హైదరాబాద్లోనే top and the biggest international school ఇక్రిసాట్తో అనుబంధమైన ఇంటర్నేషనల్ స్కూల్ ఆఫ్ హైదరాబాద్లో జాయిన్ చేశారు. దానికి తగ్గట్టుగానే రీసెంట్గానే పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఆ స్కూల్కు వెళ్లి మాట్లాడిన ఫోటోలు ఇప్పుడు నెట్టింట్లో వెలుగులోకి వచ్చి ఆసక్తికరంగా మారాయి. అదండి అసలు సంగతి. మరి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఈ సంచలనాత్మకమైన నిర్ణయం గురించే ఇప్పుడు ఇంకొకసారి అందరూ మాట్లాడుకుంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.